హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిన వాళ్ళైతే పాత వాళ్ళైతే కూడా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన అందరికీ కూడా thanks అండి. ముందు మన వీడియోలోకి వెళ్తే ఏంటంటే, నిన్న నామినేషన్స్ అనేవి జరిగాయి కదా. అంతకుముందు గేమ్ అనేది ఎగ్ గేమ్ అనేది జరిగింది కదా, దాని గురించి ఎక్కువ నామినేషన్స్ అనేవి జరుగుతాయి అనుకున్నాను నేను, అలానే జరిగాయండి. నెక్స్ట్ ఫస్ట్ వచ్చేసి ఆదిత్య గారు అనమాట. ఆదిత్య గారు ఏం చెప్పారంటే, ఫస్ట్ నామినేషన్ వచ్చి సోనియాకి వేశారనమాట. సోనియాకి ఏం చెప్పారంటే, నెక్స్ట్ పృథ్వీకి వేశారు. సోనియాకి ఏం చెప్పారంటే, నువ్వు ఫస్ట్ త్రీ డేస్లో కనిపించావు, సోనియా అనేది ఏంటనేది ఫస్ట్ 3 రోజుల్లోనే కనిపించింది. తర్వాత నువ్వు ఆ క్లాన్లోకి వెళ్ళిన తర్వాత అసలు నీ వాయిసే వినిపించడం లేదు. పృథ్వీ క్లోజ్ కదా నీకు, కానీ ఆయన క్లోజ్ అయినప్పుడు అంత క్లోజ్డ్ పర్సన్ ఒక వేరే వాళ్ళ మీద గొడవ పెట్టుకుంటున్నప్పుడు నువ్వు తగ్గించాలి, కానీ నువ్వు రెచ్చగొట్టావు పృథ్వీని అన్నట్టు మాట్లాడారండి. నిజంగానే ఇక్కడ రెచ్చగొట్టినట్టే ఉంది. కానీ దానికి సోనియా ఏం చెప్పింది, అదే నా గేమ్ ప్లాను, నేను పక్కన వాళ్ళని రెచ్చగొట్టి నేను గేమ్ ఆడతా, అది మా గేమ్ ప్లాను, మేము ఆడడానికి అలానే చేస్తాం అన్నట్టు మాట్లాడారు. నెక్స్ట్ పృథ్వీని ఎందుకు నామినేట్ చేశాడంటే, నువ్వు ఎఫ్ వర్డ్స్ యూజ్ చేసావు, అదేవిధంగా నా మీద నువ్వు అమర్యాదగా ప్రవర్తించావు. అదేంటంటే అమర్యాద ఏంటంటే అండి, నువ్వు తల ఇలా తిప్పుతున్నావని ఆదిత్య గారు అన్నారు. అలా తిప్పొద్దు అనేసరికి అంత భయంగా ఉంటే దూరంగా ఉండు, వెళ్ళి ఆడ అంత భయం ఉన్నప్పుడు దూరంగా ఉండండి, రావద్దన్నారు. గేమ్ అన్నప్పుడు వస్తారండి, భయం ఏందండి అసలు బిగ్ బాస్ హౌస్లో భయం ఏంది? సన్నగా ఉన్న వాళ్ళు భయపడరు, లావుగా ఉన్న వాళ్ళు భయపడరు, బాడీ ఉందని భయపడడం కాదు కదా. కాబట్టి దీన్ని బట్టి ఏంటంటే అలా కొంచెం తక్కువగా చేసి మాట్లాడినట్లు, అంటే నీకు భయం ఉంటే నేను అగ్రెషన్ అవుతాను, నీకు భయం ఉంటే నువ్వు దూరంగా ఉండు అన్నట్లు మాట్లాడారనమాట. అదే పాయింట్ మీద నామినేషన్ చేశారు. ఎఫ్ వర్డ్స్ యూజ్ చేశారు, బూతులు మాట్లాడినందుకు కూడా నామినేట్ చేశారనమాట. గ్రూప్ గేమ్ ఆడుతున్నామని కూడా నామినేట్ చేశారు. అదేవిధంగా మైక్ తీసేసి నీ ఇష్టం వచ్చిన విషయాలకి మాట్లాడుతున్నారంటే, మైక్ తీసేసింది స్టోరీ చెప్తున్నాడు అబ్బాయి, దానికన్నీ మైక్ తీసేసానంటే అంటే మీ ఇష్టమైన విషయాలకు మైక్ తీసేసి మాట్లాడుకోవచ్చా అని కరెక్ట్ పాయింట్ అడిగారు ఆదిత్య గారు వచ్చి. నెక్స్ట్ వచ్చేసి నైనిక నామినేట్ చేసింది. నైనిక వచ్చి ఒకటి వచ్చి ఆదిత్య గారిని నామినేట్ చేసింది, ఇంకోటి వచ్చి మణికంఠని నామినేట్ చేసింది. మణికంఠ తను సేవ్ అయినప్పుడు కొంచెం కూడా హ్యాపీ ఫీలింగ్ అనేది లేదు. అంతకుముందు నువ్వు చెప్పావు ఒకవేళ డబుల్ ఎలిమినేషన్ ఉంటే మన ఇద్దరం వెళ్ళిపోతామని చెప్పావు, ఆ విషయం నువ్వు అనొద్దు. ఒకవేళ నీ మీద నీకు కాన్ఫిడెన్స్ లేకపోతే పక్కన వాళ్ళు కూడా వెళ్ళిపోతారని అనకూడదు అని చెప్పి, నిజమే కదండి. అతని మీద అతనికి కాన్ఫిడెన్స్ లేదనుకోండి, పక్కన వాళ్ళు కూడా నాతో పాటు నువ్వు కూడా వచ్చేస్తావని అనకూడదు కదా. ఎవరి గేమ్ ఎవరికి, జనాలకి ఎవరి గేమ్ ఎవరికి నచ్చుతుందో చెప్పలేమన్నమాట. కాబట్టి ఒకవేళ నువ్వు వెళ్ళాలనుకుంటే నీ గురించి నువ్వు చెప్పుకో, అంతేగాని పక్కన వాళ్ళ గురించి నువ్వు కూడా వస్తావంటే అవతల వాళ్ళకి ఎలా అనిపిస్తుంది, బాధగా అనిపిస్తుంది. కాబట్టి అదే పాయింట్ మీద నామినేట్ చేసింది. నెక్స్ట్ వచ్చి ఆదిత్య గారిని నామినేట్ చేసింది. నెక్స్ట్ వచ్చేసి నబీల్ నామినేషన్ వచ్చిందండి. అసలు నామినేషన్ మొత్తం ఇక్కడే బాగుందన్నమాట. అసలు సోనియాని కానీ అసలు పృథ్వీని కానీ అటు మాట్లాడనీయకుండా చేశాడు నబీల్ అయితే. ఏం మాట్లాడారంటే, ఫస్ట్ సోనియాని వచ్చేసి నువ్వు నీ మీద నువ్వు బయాస్డ్ బయాస్డ్ అన్నావు, అభయ్ చేసినప్పుడు సంచాలక్ అభయ్ని ఏం చేసావు నువ్వు, కన్ఫ్యూజ్ అయ్యావు కదా నువ్వు సంచాలక్ చేసినప్పుడు అభయ్ని ఓడిపోయినట్లు చేసావు. అదేమని నాగార్జున గారి అడిగితే కన్ఫ్యూజ్ అయ్యానని చెప్పావు. అదేవిధంగా అదే కన్ఫ్యూజ్ అయ్యి నువ్వు ఫెయిల్డ్ సంచాలక్ అయ్యావు. కానీ నన్ను బయాస్డ్ ఫెయిల్డ్ అని నన్ను అంటున్నావు, ఆ పాయింట్ మీద. అదేవిధంగా నీ గురించి నువ్వు నాతో మాట్లాడుతున్నప్పుడు నీకు నేను సమాధానం ఇచ్చేటప్పుడు పెద్ద పెద్దగా మాట్లాడుతుంటే నేను సంచాలకుగా ఉన్నప్పుడు అప్పుడు ఏం జరిగిందంటే వాళ్ళిద్దరు వచ్చి నిఖిల్ నెక్స్ట్ పృథ్వీ వచ్చి నా మీద రైజ్ అవుతున్నారు, టోన్ టోన్ అంటున్నారు. అంటే వాయిస్ తగ్గించు అన్నట్టు, గొంతు పెద్ద గొంతుతో మాట్లాడుతున్నావు అన్నట్టు మాట్లాడినప్పుడు నువ్వు వాళ్ళని ఆపలేదంటే అప్పుడు వెనక్కి తీసుకొచ్చింది ఎవరంటే నేనే కదా వాళ్ళని వెనక్కి తీసుకొచ్చింది. అంటే ఇవన్నీ చెప్పొద్దు నాకు, తిప్పి తిప్పి చెప్పొద్దు, హైదరాబాద్ మొత్తం తిప్పి చెప్పొద్దు, నేను చెప్పే మాట విని అందుకని నిన్ను అలా నామినేట్ చేస్తున్నా, నేను బయాస్డ్ కాదు, నువ్వే ఫెయిల్డ్ సంచాలక్, నేను ఫెయిల్డ్ సంచాలక్ కాదని చెప్పాను. నెక్స్ట్ పృథ్వీని వచ్చి నీ అగ్రెషన్ అనేది బాగాలేదు, అసలు పృథ్వీ అగ్రెషన్ వచ్చి వరస్ట్ అండి, బిహేవియర్ కూడా వరస్ట్ నన్ను అడిగితే. అసలు ఇంకా సోనియా ఎట్లా చెప్తే అట్లా వింటాడు అనమాట ఇక్కడ పృథ్వీ వచ్చి. నెక్స్ట్ నిఖిల్ కూడా, నిఖిల్ కొంచెం వరకు కొంచెం వినడేమో, ఒక కొంతవరకు వింటాడు, కానీ పృథ్వీ వచ్చేసి మొత్తం వింటాడు అనమాట. సోనియా ఏది చెప్తే అదే. అయితే ఇంకా ఆమె సోనియా నామినేట్ చేసేటప్పుడు కూడా వీళ్ళిద్దరు వస్తుంటే మధ్యలో బిగ్ బాస్ కంప్లైంట్ చేశాను నవీన్, అయినా నేను ఒకళ్ళని నామినేట్ చేస్తుంటే వీళ్ళ గ్రూప్గా వస్తున్నారు బిగ్ బాస్, ఇదేంటి బిగ్ బాస్ అని కంప్లైంట్ చేశారనమాట. నెక్స్ట్ వచ్చేసి పృథ్వీనేమో నువ్వు ఎఫ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నావు, అదేవిధంగా నువ్వు రకరకాలుగా మాట్లాడుతున్నావు, నాకు బయాస్డ్ కాదు, నువ్వు అలా మాట్లాడేసరికి నాకు నచ్చలేదు, ఆ పాయింట్ మీద నేను నామినేట్ చేస్తున్నావు అని చెప్పారు. అసలు వరస్ట్ బిహేవియర్ అని అసలు నాగార్జున గారు ఎందుకు అడగలేరు నాకు అర్థం కాలేదండి. అసలు అంత వరస్ట్ బిహేవియర్ అంటే అంత వరస్ట్ బిహేవియర్ పృథ్వీదైతే. నెక్స్ట్ వచ్చేసి మణికంఠ నామినేట్ చేశాడు, అది నెక్స్ట్ ప్రోమోలో వస్తుంది. ఇంకా ఎవరు నామినేట్ చేశారంటే నైనిక నామినేట్ చేసింది, సారీ ప్రేరణ నామినేట్ చేసింది. ప్రేరణ వచ్చేసి ఒకటి అంటే విష్ణుప్రియ అని నేను క్యారెక్టర్లెస్ అనేటప్పుడు చెంప పగల కొట్టమని అన్నది కదా నైనిక, అది అలా అనడం నాకు నచ్చలేదు, ఇమ్మెచ్యూర్డ్గా ఉంది, నీ గేమ్ కూడా కనిపించట్లేదు అనేసరికి ఒకవేళ నన్నే కనుక డైరెక్ట్గా అలా క్యారెక్టర్లెస్ అని నేనైతే చెంప పగల కొట్టదు, ఏది జరిగితే అది జరిగిందని తను అన్నదనమాట. అన్న దాంట్లో తప్పేం లేదు. నెక్స్ట్ వచ్చేసి మణికంఠని నామినేట్ చేసింది. మణికంఠని వచ్చేసి దోశ విషయంలో నువ్వు అక్కడ ఉన్న విషయాన్ని లేని విషయాన్ని ఇంటెన్షన్ అది కాకపోయినా అలా చెప్పావు, మళ్ళీ నాగార్జున సార్ దగ్గర ఏమో ఆ ఇంటెన్షన్తో వేయలేదన్నా మళ్ళీ కొంచెం కన్ఫ్యూజ్ ఇంటెన్షన్ గురించే డౌట్ అని చెప్పావు. ఇలా నువ్వు ఫ్రెండ్షిప్ చేస్తావు మళ్ళీ వెన్నుపోటు పొడుస్తావు, అందుకే నేను నిన్ను నామినేట్ చేస్తున్నా, ఎప్పుడు ఎలా ఉంటాను నాకు తెలియట్లేదు అని చెప్పిందనమాట. ఇదండి ఈరోజు నామినేషన్స్ అయితే. ఇక్కడ నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే వీళ్ళు గ్రూప్గా 2 గ్రూప్స్ అయితే ఫామ్ అయ్యాయండి హౌస్లో. అదొకటి వచ్చేసి సీత, నైనిక, విష్ణుప్రియ. నెక్స్ట్ వచ్చేసి నిఖిల్, పృథ్వీ, సోనియా అనమాట. వీళ్ళు 2 గ్రూప్స్ అనేవి ఫామ్ అయ్యాయి. ఇదండి ఈరోజు విషయం. మొత్తం నామినేషన్స్ అని నబిల్ అయితే రఫ్ ఆడించాడు. ఇది నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.